టెంపరీ మెజర్ విత్ పల్నాడు ఐ వాంటో ఫర్ గ్రాస్ ఇప్పుడు ఆ ఫార్మసీ కంపల్సరీ చేయాలి సార్ మనం డిజాస్టర్ వాళ్ళకి కంపల్సరీ ఇస్తాము ఆ నాలుగు వందల ఎకరాలు కంపల్సరీ అక్కడ గడ్డి పెంచితే అట్లీస్ట్ అట్లీస్ కొంచెం ఆగుతాయి గడ్డి తినుకుంటూ మళ్ళీ ఇటువంటి అటెంటేషన్ ఆపడానికి విల్ గో ఫర్ ది సోలార్ ఫెన్సింగ్ అది టెంపరరీ సొల్యూషన్ అయితే కావాలి కంఫర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆనిమల్ హస్బెండ్ కూర్చొని కూర్చోని కంఫర్ట్ విత్ ఆల్ ఆల్ ఇట్ ఫార్డ్ దట్ ఈజ్ బెటర్ అవసరమైతే అయితే ఏమైనా ప్రొటెక్టెడ్ హెల్ ఒకటి క్రియేట్ చేసి అక్కడ ఏమైనా వదిలిపెట్టగలుగుతామా ఏం చేయగలుగుతాం విత్ ఫాడర్ డెవలప్మెంట్ ఎవ్రీ వీటికంతా ఫాడర్ డెవలప్మెంట్ కానీ ఫారెస్ట్ ఏరియాలో ఉంటే ఓర్లు మీద తక్కువ వస్తాయి అది లేనప్పుడు ఇంకా పొలం అనేది వస్తాయి ఈవెన్ ఇంకా వి ఏరియాస్ ఉంటాయి అన్నీ కూడా ఫారెస్ట్ ఎనిమల్స్ అన్ని ఎప్పుడు ఫార్డర్ లేదో అప్పుడు వచ్చేస్తూ ఉంటాయి ఎయిట్ హండ్రెడ్ ఎకర్స్ ఫార్మర్స్ వరకు త్రీ ఫిఫ్టీ ఫార్మర్స్ ఉన్నారు సార్ నాకు ఫోర్ విలేజెస్ టోటల్ స్ట్రెచ్ కృష్ణా రివర్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది సార్ మొత్తం మాకు ఆవులు వచ్చేది చూస్తే ఆ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్కి సోలర్ ఫెన్సింగ్ అనుకున్నాము బట్ ఏ డిపార్ట్మెంట్ నుంచి కూడా సపోర్ట్ మెయిన్లీ లేదా ఫారెస్ట్ వాళ్ళు చేయాలా లేదా అనిమల్ హస్బెండ్ వాళ్ళు చేయాలా అనే దాంట్లో కొంచెం అండి సార్ సార్ కమింగ్ బ్యాక్ మంకీ మంకీస్ సార్ ఇట్ ఈస్ ఇంక్రీజింగ్ మినేజ్ సార్ మేనేజర్ కాన్ఫిట్ విల్ బి దేర్ అంటే రెగ్యులర్ డిపార్ట్మెంట్ పబ్లిక్ ఇస్ టు గో ఫర్ కలింగ్ విచ్ లా డస్ నాట్ అలో ఫర్ మంకీస్ ఆన్ లాంగ్ రన్ వీ నీడ్ టు హ్యావ్ పాలసీ ది పంచాయతీ లెవెల్ సార్ విత్ పంచాయతీ ఫండ్స్ ఈ పంచాయతీ కెన్ ఏబుల్ టు మేనేజ్ ది క్యాప్చరింగ్ యాక్టివిటీస్ కన్సర్న్డ్ కొంచెం తగ్గుతుంది సార్ ఇది నాటిలో అగ్రికల్చర్ సార్ వాళ్ళు పిల్లల మీద పడుతున్నాయి ఈవెన్ ఇంటి దగ్గర వాళ్ళు ఏమన్నా బయట ఆర్ పెట్టుకుంటే అది కూడా తినేస్తున్నాయి డిస్టర్బ్ చేస్తున్నాయి అది ఇట్స్ క్రియేటింగ్ సైకాలజికల్ ప్రాబ్లమ్ వస్తుంది సార్ ఇన్ కమింగ్ డేస్ దట్ నీట్ టు బి హోలిస్టికల్ ఆఫ్టర్ సార్ ఓకే మీరు వర్క్అౌట్ చేయండి సార్ దాన్ని మీ ఇద్దరు ఫారెస్ట్ అండ్ ఆల్సో హస్బెండరీ బోత్ ఆఫ్ యూ బోత్ కలెక్టర్ ఇట్స్ వన్ బోక్స్ వైల్డ్ క్యాటల్ అండ్ ఆల్సో స్ట్రీట్ ఆగ్స్ May, may, may. Yeah. we'll coordinate and we'll uh, find An out. Okay. i got a modu coordinate, yes, we have to find a solution. For my best practices you have to implement. Excellent. anything? brief. Sir, uh, one small issue sir. actually in district sir we are facing problem from tamil nadu sir. But they are re repeatedly big boats, uh, fishing boats are coming sir and uh, these are big trawlers. Sir. so our boats are uh, very small sir and uh, these big trawlers, sir, they are uh, taking the maximum catch, sir. So recently, two boats were also seized, sir, and we gave a stern letter to them that they should not be entering the water of AP, sir. But uh, last week, sir, we saw another four boats coming, sir. So now it is becoming, the issue is becoming intense, sir, and all along the coast, the fishermen are agitating, sir, on this. It is coming of fishermen. Yeah, yeah, the problem is on the West Bengal, Bangladesh, అక్కడ ఫిషర్మెన్ మన దగ్గరికి వచ్చారు మన వాళ్ళు అక్కడికి పోయారు వాళ్ళని అక్కడ మన వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేశారు మన వాళ్ళని వాళ్ళని ఇక్కడ మనం అరెస్ట్ చేసాం ఇప్పుడు స్వాపింగ్ చేసే పరిస్థితి వచ్చాం అంటే వీళ్ళు కొంచెం మనం కూడా డిసిప్లిన్ పెట్టాలి వాళ్ళని డిసిప్లిన్ పెట్టాలి మీరు ఒకసారి టేకప్ చేయండి ఎప్పటికప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా దీన్ని పెట్రోలింగ్ కూడా పెట్టుకొని మన బార్డర్స్ మనం కాపాడుకోవాలి మనం కూడా ఎలాంటి వెజల్స్ కూడా మనం ఇవ్వాలి మన ఫిషర్ కూడా డీప్ సీ వెజల్స్ ఉన్నాయి సార్ ఆ ఫిఫ్టీ డీప్సీ వెజల్స్లో ఇంకా థర్టీ సెవెన్ పెండింగ్ ఉన్నాయి సార్ గ్రౌండ్ చేస్తే మీరు తీసుకోండి ఎన్ని కావాలో మనం వర్కౌట్ చేసి కొంత ప్రొవైడ్ చేద్దాం మన వాళ్ళకి సార్ ఒంగోల్లో కూడా సేమ్ ప్రాబ్లం ఉన్నది సార్ అట్లీస్ట్ ఒక్క బోట్ అయినా ఇస్తే కనుక కొంచెం ప్రొటెక్టివ్ ఉంటాయి సార్ అన్ని కూడా మీరు రాసుకొని ఎన్ని కావాలో అవి వర్కౌట్ చేసి మీ దగ్గర ఫండ్స్ లెక్క చెప్పండి ఏం నేను గైడ్ చేస్తా విల్ ప్రొవైడ్ ఫండ్ మెరైన్ పోలీసింగ్ ఉంది కానీ అంత యాక్టివ్గా లేదు ఎంత ఉంది మన దగ్గర మెరైన్ పోలీస్ డొమెస్టిక్ కంట్రోల్ స్టేషన్ ఇచ్చారు సార్ అలాన్ ద కోస్ట్ వాళ్ళకి మనం ప్యాట్రలింగ్ బోట్ కూడా ఇచ్చాం సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి కానీ క్రూ కి ఓ మనం డబ్బు ఇవ్వట్లేదు సార్ సో బోట్స్ అన్నీ ఉన్నాయి కానీ పని చేయట్లేదు సార్ ఎవరు కంట్రోల్లో ఉంది కృష్ణబాబు మీరాలో ఉంటే ఎవరు పోలీస్ సార్ డిజిపి గారే ఓకే రైట్ డౌన్ మధ్యాహ్నం రేపు టుమారో ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు ఇది కూడా మనం డిస్కస్ చేద్దాం టుమారో ఆఫ్టర్నూన్ సార్ స్మాల్ స్మాల్ ఇష్యూ సార్ డాగ్స్ సంబంధించి మొత్తం రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎస్టిమేషన్ చేసాం సార్ వన్ ల్యాక్ థర్టీ త్రీ థౌజండ్కి ఇప్పుడు స్టెరిలైజేషన్ చేసాం సార్ ఇంకొక నియర్లీ వన్ ల్యాక్ ఉంది రాబోయే త్రీ మంత్స్లో అన్నిటి కంప్లీట్ అవుతుంది ఆ విధంగా ప్లాన్ చేస్తాం ఓకే డైలీ టూ థౌజండ్ అర్బన్ ఏరియా చేస్తాం నాట్ అబౌట్ రూరల్ ఏరియా సార్ మీరు మీరు స్టెరిలైజేషన్ ఒకటి చనిపోవట్లేదు సార్ అది అది కరిచేస్తుంది చాలా కంప్లైంట్ ఉంది అది ఎన్నడ బిట్వీన్ ఆనిమల్ రైట్స్ హ్యూమన్ రైట్స్ మధ్యలు కొడుకుంటున్నారు అది సుప్రీం ఈ మధ్య ఆర్టి ఇచ్చిన తర్వాత కొద్దిగా యాక్టివ్ యా ముందు మొన్ననే ఎపిసోడ్ కొంచెం ఒక యాక్షన్ తీసుకుంటాడు వాడు చాలా ఫర్మ్ గా చెప్పారు యాక్షన్ తీసుకువాలి గవర్నమెంట్ తీసుకోవడం లేదని స్ట్రీమ్ లైన్ చేయాలి ఈ ప్రెజెంట్ గ్రూప్స్ అంతమంది అంటే కమిషనర్స్ కూడా వచ్చినాయి డాక్స్ చేస్తున్నాయని సుప్రీం కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత యాక్టివ్ గా కమిషనర్స్ కూడా చేస్తున్నారు ఎప్పుడు ఈ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది ఎన్జిఓస్ వర్సెస్ టు సివిల్ ప్రొటెక్షన్ అనిమల్ ప్రొటెక్షన్ సివిల్ సివిలియన్స్ ప్రొటెక్షన్ అన్ని బ్యాలెన్స్ చేయాలి సుప్రీంకోర్టు చెప్పారు విల్ వర్క్ ఎట్ అవుట్ అగ్రికల్చర్కి సంబంధించి సరే ఇండస్ట్రీ సర్వీస్ సెక్టర్ క్లారిటీ ఇచ్చాం మీరు ఫోకస్ చేయాలి అగ్రికల్చర్కి సంబంధించి విల్ హ్యావ్ ఏ యాక్షన్ ప్లాన్ సెపరేట్గా ఒకసారి వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకొని మనం అందరూ కూడా క్లారిటీ ఇస్తాం డౌన్ బిలో అగ్రికల్చర్ సెక్టర్ అంతా ఇన్క్లూడింగ్ నేచురల్ ఫార్మింగ్ ఇది కూడా మీరు ఫోకస్ చేయాలి ఈ నాలుగు కలిపి నాలుగు డిపార్ట్మెంట్లు నేచురల్ ఫార్మింగ్ కలిపి విల్ హ్యావ్ ఏ మీటింగ్ విల్ గివ్ క్లారిటీ ఈ మూడు సీజన్లో మీరు తయారు చేసినటువంటి రిపోర్ట్స్ అన్ని కన్సల్టేట్ చేసుకోండి ఎంతవరకు అక్యురసీ వచ్చింది ఇది ట్రైట్ అని మేము కూడా ఒకసారి స్టేట్ చేసి విల్ ఫైనలైజ్ కెన్ వి మేక్ ఇట్ మంత్ ఎండ్ మీరెంత డేటా అంతా కలెక్ట్ చేసి మంత్ ఎండ్ ఖరీఫ్ రబీ ఖరీఫ్ రబీ రబీ ఖరీఫ్ రబీ త్రీ సీజన్స్ ఇచ్చారు సార్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ డేట్ ఇచ్చారు సార్ ట్వంటీ ఫిఫ్త్కి మీరు ఫైనలైజ్ చేయండి ఎస్ ఆ రోజు మొత్తం డిపార్ట్మెంట్కి కానీ మీ క్లారిటీ వచ్చేస్తే విల్ కమ్యూనికేట్ ఎవరిబడి ఓకే సార్ మన్యం నేను సార్ ఇంకా అయిపోయింది టైం సార్ వన్ మినిట్ సార్ సార్ సమ్మక్క సారొక్క జాతర లాగా మన పాలు మాంబ జాతర మన్యంలో ఫేమస్ సార్ ఇట్స్ ఎ స్టేట్ ఫంక్షన్ ఆల్సో సార్ సో ఒకటి తమరు ఫస్ట్ టైం వస్తే బాగుంటుంది అనేది ఒకటి సార్ సో దట్ క్యాన్ బి ఫోకస్డ్ అనేది సార్ మళ్ళీ ఇంకొక ఎల్వేషన్ వస్తుంది అనేటువంటిది సార్ రెండోది ఎవరి ఇయర్ బడ్జెట్ అయితే మెన్షన్ చేస్తున్నారు కానీ రిలీజ్ కావట్లేదు సార్ సో టూరిస్ట్లు కూడా ఇంటర్నేషనల్ ఇప్పుడు బాగా అట్రాక్ట్ అవుతున్నారు సార్ ట్రైబల్ టూరిజంకు సో అది స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసి సార్ చేశారు సార్ ఆల్రెడీ స్టేట్ ఫంక్షన్ ఎండోమెంట్ నుంచి కామన్ గుడ్ ఫండ్ ఇవ్వచ్చు ఇట్ దాంట్లో రెండు గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసుకొని ఈ ఫెస్టివల్స్ అన్ని ప్రమోట్ చేయడానికి జాతరలు కానీ కల్చర్లు కానీ ఇవన్నీ అక్కడ కూడా ఇస్తాం సార్ రెండో చిన్న సబ్మిషన్స్ సార్ మనకి డెబ్బై వేల ఎకరాల్లో క్యాష్ ఉంది సార్ మన్యంలో సార్ అయితే ఓన్లీ నట్ ఒకటే వాడుతున్నాం సార్ ఫ్రూట్ వచ్చి రిడ్యూసెస్ డయాబెటిక్ అండ్ ఇట్ ఇస్ కన్సిస్ట్ ఆఫ్ ఐరన్ మెగ్నీషియం జింక్ హై రిచ్ వాల్యూస్ ఉంటుంది సార్ ఇది ఈటింగ్ హ్యాబిట్ ఒకటి మనం లేదు సార్ సో ఒకటి ఏంటంటే ఈట్ సీజనల్ ఫ్రూట్ అండ్ ఈట్ లోకల్ ఫ్రూట్ అనేది కాన్సెప్ట్ సార్ మనకు కామన్ మెన్ వల్ల ఏమవుతుంది అంటే ఈవెన్ పైనాపిల్ కూడా మాకు ఒక మూడు వేల ఎకరాల్లో పండుతుంది సార్ సో ఇఫ్ యూ పర్మిట్ సార్ లోకల్ ఫ్రూట్స్ని ఆ సీజన్లో పిల్లలకు పెట్టడానికి ఒకటి సార్ రెండోది ఆ స్టేట్ అంతా కూడా మేము పంపించడానికి కూడా ఏమైనా పర్మిషన్ ఇస్తే మీరు అది ఒకసారి టెస్ట్ చేసి దాని యొక్క న్యూట్రిషన్ వాల్యూ కూడా దెన్ విల్ యూ కెన్ యూజ్ ఇట్ అండ్ దెన్ సండేట్ The sorry, articles in the department can test it? Yes, sir.